జై జై భీమ్ బాబా జై జై భీమ్.
సోదరుడు మందకృష్ణ ఒక అద్భుతమైన రీతిన ముప్పై ఏళ్ల పాటు ఒక ప్రజాస్వామ్య సమాజంలో ఎలా ప్రజల్ని సంఘటితం చేయాలి, డాక్టర్ అంబేద్కర్ చెప్పినట్లుగా ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ మూడు ఆచరణలు అద్భుతంగా చూపెట్టారు. ఎక్కడ అదుపు తప్పలేదు, ఎక్కడా ద్వేషాన్ని పెంచలేదు, ఎక్కడా హింసకి పాల్పడలేదు. ఒక ప్రజాస్వామ్యంలో మార్పునట్టు సాధించాలని దానికి ఒక గొప్ప తార్కాణం మందకృష్ణ నాతో అన్న మాట నాకు ఎప్పటికీ గుర్తున్నాయి. దాన్ని రాగానే గుర్తు చేశాను. ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం, ఎప్పుడు సంవత్సరం గుర్తులేదు, ఇరవై ఐదు ఇరవై దాటిపోయింది. అన్న, అగ్రవర్గాల్లో డబ్బున్న వాళ్ళకి బేదలకి మధ్య పోరాటం అయితే నా పక్షం ఎప్పుడు కూడా బేదల పక్షం. అగ్రవర్గాలు బలహీన వర్గాలు అయితే నా నాది ఎప్పుడు కూడా బలహీన వర్గాల పక్షం. బలహీన వర్గాలు దళితుల మధ్య అయితే దళితుల పక్షం. దళితులు అణగారిన వర్గాలు కాస్త మెరుగైన వర్గాలు అయితే అణగారిన వర్గాల పక్షం అని చాలా స్పష్టంగా చెప్పారు. నా గుండె వెంటనే కరిగిపోయింది. దాన్ని మనస వాచా కర్మణ ఆచరించినటువంటి మనిషి సోదరుడు మందకృష్ణ. మీ అందరి తరపున, నా తరపున మా సోదరుడికి మనస్పూర్వకంగా గుండె లోతుల్లోంచి అభినందనలు తెలియజేస్తున్నాను. ఓ గొప్ప ఉద్యమాన్ని ఆదర్శవంతంగా నడిపారు. వర్గీకరణ ఎందుకు అవసరమో మనం చెప్పనక్కర్లేదు. గడుస్తానం తప్ప పుట్టుకతో వివక్షకు గురైన సమాజం ఉన్నది ఈ దేశంలో అని గుర్తించి ఈ దేశంలో వివక్ష గురైన వర్గాలకు మనం ప్రత్యేక రాయితీలు కల్పించాం. అసమానుల మధ్య సమానత్వం సాధ్యం కాదు కాబట్టి రాయితీలు కావాలని కోరిన తర్వాత దళిత వర్గాల్లో మళ్ళీ అసమానత్వం ఉన్నప్పుడు అసమానులను సమానంగా ఎట్లా చూస్తారు? దీనిలో అసలు వేరే లాజిక్ లేదు, వేరే ఆలోచనకు అవకాశం లేదు. కాకపోతే గడుస్తాను, మా ఇంటికి వస్తే మాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తే మాకేం ఇస్తావు అన్నట్టు గడుస్తాను తప్ప దీనిలో సమాజం గురించి లేకపోతే రాజ్యాంగ విలువలను గురించి, వెనుకబడతన నిర్మూలన గురించి, వివక్ష నిర్మూలన గురించి కాదు ఆలోచన. అంచేత ప్రత్యేకంగా దీనికోసం చెప్పుకోకర్లేదు. సుప్రీంకోర్టు పొరపాటు చేసింది, సరిదిద్దుకున్నది ఆలస్యంగా కూడా.
కాబట్టి నేను దానిలోకి వెళ్ళను. చాలా సమర్థంగా చెప్పారు. నేను వచ్చే ముందు కారులో కూడా మొత్తం కోర్టు తీర్పును మొత్తం కూలంకషంగా పరిశీలించాను. అంతకుముందు కేసులో సుప్రీంకోర్టు తీర్పు చూశాను, ఇప్పుడు చూశాను, రెండు పక్షాల వాదనలో చూశాను. దానిలో ఏమాత్రం అనుమానం లేదు. మనసున్న ఏ మనిషి అయినా, రాజ్యాంగ విలువల పట్ల నమ్మకం ఉన్న ఏ మనిషి అయినా, ఈ దేశంలో పుట్టుకతో వివక్ష పోవాలని కోరుకున్న ఏ మనిషి అయినా కూడా బాగా వెనకబడి విద్యా అవకాశాలు లేక లోపించిన వర్గాలకు న్యాయం జరగాలని కోరుకోకుండా ఉండరు. దాన్ని ఎట్టకేలకు ఇన్నేళ్ల పోరాటం తర్వాత సుప్రీంకోర్టు అంగీకరించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది, రాష్ట్రాల చేతుల్లో ఉంది. ఖచ్చితంగా మీరంతా గొంతు విప్పినట్టయితే, మీరంతా కూడా న్యాయం కోసం, ధర్మం కోసం, మంద కృష్ణ ఎట్లా ఏ రకంగా అయితే అందరి కోసం చెప్పని గొంతు విప్పి పోరాటం చేశారో ఆ పోరాటం పంట ప్రదర్శించినట్టయితే, చిత్తశుద్ధి ఉన్నట్టయితే పార్టీలు ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలు లొంగుతాయని విశ్వాసం నాకున్నది. దానికి నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు పాళ్ళు మద్దతు ఇవ్వడానికి నేను, అలాగే నాలో ఆలోచించే వాళ్ళని దేశంలో చాలామంది నూటికి నూరు పాళ్ళు సిద్ధంగా ఉన్నాం. ఇక రెండు మూడు దీనికి సంబంధించిన అంశాలు, వర్గీకరణ రిజర్వేషన్తో సంబంధం కాకుండా అసలు వివక్ష తొలగించడం గురించి. ప్రపంచంలో ఏ దేశంలో లేని రీతిన పుట్టుకతోనే వివక్ష కల్పించిన సమాజం భారతీయ సమాజం. దేవుడు అనేవాడు ఉంటే దేవుడు, లేకపోతే ప్రకృతి బిడ్డలు ఎక్కువ తక్కువగా పుట్టించాల. కాస్త కొద్ది కొద్దిపాటి తేడాలతో అందరికీ ప్రతిభ పాటవాళ్ళని పంచింది. ఈవేళ మల్లేశం గారు నేను మాట్లాడుకుంటున్నాం ఈ సభకు ముందు. ప్రొఫెసర్ మల్లేశం గారు ఉన్నారా? అక్కడ వెనక్కి కూర్చున్నారు. మన విద్యను నాశనం చేశాం. దయచేసి మనసు పెట్టండి. ఇక్కడ ఉద్యోగులు కూర్చున్నారు. మీరు ఉద్యోగాల్లో ఉన్నారు కాబట్టి మీ పిల్లలకు సహజంగానే మంచి విద్య అందించే ప్రయత్నం మీరు చేస్తారు. ప్రతి తండ్రికి ప్రతి తల్లికి ఆ బాధ్యత ఉన్నది. కానీ ఈ దేశంలో కేవలం ఏ తల్లి గర్భాన పుట్టానన్న కారణంగా దళిత వర్గాలు, పేద వర్గాల్లో కనీస ప్రమాణాల విద్య లేక చిన్నతనంలోనే పూర్తిగా మేధస్సు అడుగంటిపోతుంది. తర్వాత పోటీ పడే అవకాశం కూడా రావటం లేదు. అందరూ ప్రభుత్వోద్యోగాల్లో చేరలేరు, అందరికీ అవకాశం ఉండదు. ఇందాక చెప్పారు మన ఈశ్వర్ చెప్పారు, ఎంత పోటీలో తట్టుకుని ఎవరో వస్తారు, వందకు ఒకళ్ళు వస్తారు. మిగతా తొంభై తొమ్మిది మంది సంగతి ఏమిటి? ఈ వర్గాల్లోనే పాఠశాల విద్య అందకపోతే మంచి ప్రమాణాలతో, ప్రకృతి ఇచ్చిన తెలివితేటలు బయటపడకపోతే, లక్షలు ఖర్చు పెడితేనే పర్వాలేదని విద్య వచ్చి ప్రభుత్వ పాఠశాలలోనో కాస్త తక్కువ స్థాయిలో ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళినట్టయితే పేద వర్గాలు పిల్లలకి తెలివి ఉన్నా చదువు అందకపోయినట్టయితే ఏమవుతుంది ఆ సమాజం?
వాళ్ళ భవిష్యత్ సంగతి ఏంటి? మైరన్ వేనర్ అని చెప్పని ఒక సుప్రసిద్ధ సాంఘిక శాస్త్రవేత్త, సోషియాలజిస్ట్ అండ్ పొలిటికల్ సైంటిస్ట్, ఎంఐటీలో చేశాడు. ఆయన చనిపోయాడు కొన్నేళ్ల క్రితం. నేను అప్పుడు చనిపోయినప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఆయన ఒక ప్రామాణికమైన పుస్తకం రాశాడు, ఎందుకని భారతదేశంలో పేదల పిల్లలకి మంచి విద్య అందించటం లేదు, ఎందుకు అందటం లేదు అని చెప్పండి. దానికి సూత్రీకరణ చేసింది కృష్ణ, సైకాలజీ ఆఫ్ క్యాస్ట్ అన్నాడు. కులాన్ని పాటించకపోవచ్చు, అస్పృశ్యతని పాటించ పాటించకపోవచ్చు, ఇంట్లో పని మనిషి ఉంటే పని మనిషిని దయగా చూడొచ్చు, ప్రేమగా చూడొచ్చు, మంచి భోజనం పెట్టొచ్చు. కానీ పని మనిషి పిల్లలకి మన పిల్లలతో సమానంగా విద్య రాకపోతే చాలా అన్యాయం అన్న విషయం మన మనసుకు తట్టదు ఈ దేశంలో. Moral neutrality to inequality by birth, ఈ పుట్టుకతో వచ్చిన అసమానత సహజమే అనే భావన ఈ సమాజంలో ఈ కుల వ్యవస్థ వల్ల కులాన్ని పాటించకపోయినా అంతర్లీనంగా ఉన్నది. దాన్ని మనం పోరాడకపోతే, మంచి ప్రమాణాల విద్య రాకపోతే, ఎన్నిగా తపస్సు చేసినా కూడా, ఎంత తపస్సు చేసినా కూడా కుల వివక్ష పోదు, పేదరికం పోదు, ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదు. లక్ష రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది ఒక్కొక్క బిడ్డ మీద, డబ్బు ఖర్చు తక్కువ పెట్టట్లా. ఒక్కొక్క బిడ్డ మీద పాఠశాల విద్యకి లక్ష రూపాయలు ఖర్చు పెడుతుంది. కానీ బిడ్డలకి నూటికి ఎనభై ఎనిమిదికి నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా నేను విపరీతంగా దీన్ని పరిశీలించాను, పరిశోధించాను. తెలివితేటలున్నా కూడా బిడ్డలకి విద్య అందటం లేదు. స్కూలు స్థాయిలో విద్య అందకపోయిన తర్వాత తర్వాత ఏం చేసినా అయిపోయింది. ఇంకా ఇంకా భవిష్యత్ అంధకారం అయిపోయింది, పేదరికం అనివార్యం అయిపోయింది. కుల వివక్ష, ఆ కోపస్థ మండూకాలు అక్కడే పడి ఉండడం, బయట సమాజాన్ని చూడలేకపోవడం విప్పారణ కళతో సహజం అయిపోయింది. మీలో అందరూ చాలామంది ఉద్యోగులు ఉన్నారు. మన కుటుంబాలను మనం చూసుకుంటాం. ఆ కుటుంబాల సంగతి ఏమిటి? ఏ కులమైనా కూడా. మందకృష్ణకి తలుచుకుంటే ప్రభుత్వోద్యోగం ఏదైనా వచ్చి ఉండేది, ఆయన కోరలే. ఆయన పిల్లల సంగతి ఏంటి? అలాంటి వారి పిల్లల సంగతి ఏంటి? ఆ కుటుంబాల సంగతి ఏమిటి? వాళ్ళ భవిష్యత్తు ఏమిటి? పరిష్కారాలు అనే దానిలోకి నేను వెళ్ళటాలు తీసుకోలేదు. కానీ ఈ ప్రశ్నని బహిరంగంగా లేవనెత్తున్నాను. ఆ విద్యను అందించకపోయినట్టయితే ప్రతి బిడ్డకి ఏ తల్లి గర్భాన పుట్టానన్నటువంటి తేడా లేకుండా మంచి ప్రమాణాల విద్య, నిజమైన విద్య, ప్రతిభను వెలికితీసే విద్య అందకపోయినట్టయితే ఆ సమాజంలో సమానత్వం అసాధ్యం. రండి హరిగోపాల్ గారు, పిలిచేద్దాం.
నేను ఎప్పుడు చెప్తుంటాను, నాకు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, దేవుడికి నాకు సంబంధం లేదు. దేవుడి విషయం నా విధానం ఏంటంటే మ్యూచువల్ నాన్ ఇంటర్ఫియరెన్స్. దేవుడు నన్ను గురించి పట్టించుకోకపోతే నేను కూడా ఆయన గురించి పట్టించుకోలేను. కానీ పాపం ఉందని నమ్ముతున్నాను నేను. అన్నిటికంటే భయంకరమైన పాపం అన్ఫుల్ఫిల్డ్ పొటెన్షియల్. ఆ బిడ్డకి ప్రకృతి ఇచ్చిన ప్రతిభా పాట వాళ్ళు వికసించే ఏర్పాటుని సమాజం చేయకపోతే మనమందరం పాపం చేస్తామని నమ్ముతున్నాను. ఇక రెండో అంశం, రెండో పెద్ద పాపం, చాలా కాలం మందకృష్ణ పోరాడింది. ఆయన ఈ వర్గీకరణ కోసం పోరాడుతూనే ఇద్దరిని పిలిచేద్దాం మనం, కోదండ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, ప్రొఫెసర్ హరగోపాల్ గారిని పిలిచేద్దాం. ఒకసారి మాట్లాడు.
మాట్లాడు. Sorry to.
No no problem. Mandakrishna ఈ పోరాటంతో పాటుగా మరో పోరాటం కొనసాగించారు, మీకు గుర్తుంది లేదు. అంగవైకల్యాన్ని నిర్మూలించాలి, వికలాంగులకు న్యాయం జరగాలని చెప్పాను, ఆరోగ్యం అందాలని చెప్పాను. రెండో పెద్ద పాపం ఈ సమాజం చేస్తోంది నివారించదగ్గ క్లేశం. నివారించలేనటువంటి బాధ ఉందనుకోండి, వృద్ధాప్యంలో సహజంగా చనిపోతాం, మనదం తప్పదు, ఇవాళ రేపైనా సరే. కొన్ని జబ్బులకి మనం ఏం ఆపలేమో, వస్తే ఏం చేయలేమో, దురదృష్టం, బాధపడతాం. కానీ నివారించదగ్గ అంగవైకల్యం ఉంది, నివారించదగ్గ బాధ ఉంది. అనారోగ్యం వస్తే మన సమాజానికి ఆ శక్తి ఉన్నా, ఆ సాంకేతిక విజ్ఞానం ఉన్నా, వనరులు ఉన్నా కూడా లక్షల మంది పేదరికంలో మగ్గుతున్నారే. ఇవాళ ఒక్కసారి మీరు చూడండి, ఏ కులాలు వివక్ష గురవుతున్నాయో ఆ కులాల్లో సగటు జీవన కాలం మిగతా వాళ్ళతో పోలిస్తే ఏడెనిమిదేళ్ళు పదేళ్ళు తక్కువ. గమనించారు ఎప్పుడన్నా? జబ్బుల నుంచి పాము కాటు దాకా చనిపోతున్న వాళ్ళు ఎవరు ఈ దేశంలో ఆరోగ్యం అందక? ఏడాదికి ఐదున్నర కోట్ల మంది ఈ దేశంలో ఆరోగ్యం అందక పేదరికంలోకి జారిపోతున్నారు. అత్యధికులు ఎవరు? ఈ ఐదున్నర కోట్ల మంది పేదరికంలో జారిపోయేవాళ్ళు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మంచి ఆరోగ్యాన్ని నుంచి ఏర్పాటు చేయకపోతే ఎట్లా పేదరికం పోతుంది, అదిగా అవకాశం వస్తుంది.
మూడోది చట్టబద్ధ పాలన. కాగితం మీద అద్భుతంగా చట్టబద్ధ పాలన ఉంది, బోల్డు కబుర్లు చెప్తాం, కానీ మనది బడితో బడితో ఉన్నవాడి చేతుల్లో బర్రె ఉండే పాలన, కండబలంతో బండన్యాయం అందించే పాలన. ఈ దేశంలో సామాన్యుడికి న్యాయం అందడం దుర్లభం. డబ్బున్నవాడికో న్యాయం, డబ్బు లేనివాడికో న్యాయం, అధికారం ఉన్నవాడికో న్యాయం, అధికారం లేనివాడికో న్యాయం, పరపతి ఉన్నవాడికి ఒక న్యాయం, పరపతి లేనివాడికి ఒక న్యాయం. నష్టపోయేది ప్రధానంగా సామాన్యులు, వివక్షకు గురైన వర్గాలు, నిరుపేదలు. అందరికీ నష్టంలా కనిపిస్తుంది, కానీ కాస్త డబ్బున్నాడో, పలుకుబడున్నాడో, ఖరీదైన వాడు ఏదో రకంగా తంటాలు పడతాడు. నష్టపోయేది సామాన్యులు. కాబట్టి నిజంగా ఈ సమాజంలో మనం వివక్షను తొలగించాలని చెప్పంటే రిజర్వేషన్ ఒక అంశం. రిజర్వేషన్ ఫలాలు అందాలంటే ముందు విద్య కావాలి, మంచి ప్రమాణాల విద్య కావాలి. మంచి ప్రమాణాల విద్య ఖచ్చితంగా లేదు. ఎప్పుడు మాట్లాడినా కేజీ నుంచి పీజీ దాకా ఉచిత విద్య అంటాడు, కానీ మంచి ప్రమాణాల విద్య, ప్రతిభని బయటికి తీసుకొచ్చే విద్య, ఆ బిడ్డల్ని మిగతా పిల్లలతో పోటీ పడే తయారు చేసే విద్య అని ఎవరు అంటలేదు. గమనించారా మీరు? ఫీ రీయింబర్స్మెంట్ అంటాడు, కానీ ఏం నేర్చుకుంటున్నారో చోట్ల. ఇందాక మల్లేశం గారు చెప్తున్నారు, అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి ఇక్కడ ఈ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో, ఉస్మానియా యూనివర్సిటీలో. కానీ మనకి ఇక్కడ పిల్లలకి విద్య అందించేందుకు ఏర్పాట్లు వచ్చాయి, వివిధ కారణాల్లో వివిధ వెళ్ళక్కర్లా, అందించలేకపోతున్నాం. కాబట్టి దయచేసి నేను కోరేది, ఈ పోరాటంలో విజయాన్ని దాదాపు సాధించారు, సాధించబోతున్నారు, అందరం కలిసి వస్తాం. కానీ దీంతోనే ఇళ్ళగానే పండుగ అని చెప్పినట్టయితే కొంతమందిని ప్రభుత్వోద్యోగాల్లో చేరిన వాళ్ళు, ఉన్నత విద్యలో కొన్ని అవకాశాలు వచ్చిన వాళ్ళు మంచి కాలేజీల్లో వాళ్ళకి బాగుపడతారు తప్ప మిగతా వర్గాలను మనం పట్టించుకున్నట్టు కాదు. ఈ వర్గాలు వాళ్ళని పట్టించుకుంటారు. నాస్తో మందకృష్ణ ఉద్యమం చేశారు, కానీ కేవలం వందకొక్కళ్ళు బాగుపడాలని ఆయన చేశారని నేను అనుకోవట్లేదు. అంచేత నేను గుండె లోతుల్లోంచి కోరుతున్నాను, నా వరకు నేను రైల్లో కూర్చోగానే, నాకు రిజర్వేషన్ టికెట్ ఉండగానే, ఏసీ కోచ్లో సీటు దొరకగానే నాకు బాగుంది, మిగతా వాళ్ళు రావక్కర్లేదని కోరికను కాకుండా ఈ సమాజంలో అందరికి అవకాశాలు రావాలని చెప్పంటే మన ఆర్థిక వ్యవస్థను పెంచాలి. మీరు తలకెదురుగా తపస్సు చేసినా కూడా మూడు మందే, నూటికి ముగ్గురు మాత్రమే ప్రభుత్వంలో ఉద్యోగాలు పొందేది. ప్రభుత్వంలో ఉద్యోగాలు పొందేది ఉద్యోగాలు వాళ్ళ ఉద్యోగాల కోసం కాదు, సమాజానికి సేవలు అందించడం కోసం. విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మిగతా సేవలు కావచ్చు. ఆ సేవలు నిజంగా సరిగ్గా అందితే ఈ దేశంలో సామాన్యుల దుర్గతి ఇట్లా ఉండదు. కాబట్టి పరిష్కారం కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే అనుకున్నట్టయితే మనం సమాజాన్ని మోసం చేసిన వాళ్ళు అవుతాం.
ఈ మాటలు అంత తేలికైన మాటలు కాదు, అప్రియమైన సత్యం ఇది. చప్పట్లు కూడా చూడడం కోసం సరదాగా మంచి మాటలు చెప్పడం చాలా తేలిక, అందరూ ఒప్పుకునే మాటలు. కానీ గుండె లోతుల్లోకి వెళ్ళకపోయినట్టయితే, వివక్షణ గురించి లోతుగా ఆలోచించకపోయినట్టయితే, ఇన్నేళ్ల అద్భుతమైన ఉద్యమానికి తరువాత దశకు తీసుకెళ్ళకపోయినా, మళ్ళీ దశకు వెళ్ళకపోయినట్టయితే మనం సామాన్యులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. దాన్ని ఖచ్చితంగా ఉద్యమ నాయకత్వం పట్టుతున్న విశ్వాసం నాకున్నది. మరోసారి సోదరులు మందకృష్ణని, మీ అందరినీ సంఘటితంగా, శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా పోరాడి సాధించుకున్నందుకు మనసారా అభినందిస్తూ, మందకృష్ణ ఒక మాట చెప్పారు, చాలా బాధ కలిగింది. వివిధ కారణాల వల్ల కొందరు వ్యతిరేకించవచ్చు, లాజిక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వారి వారి భావాలు వారి ప్రజాస్వామ్యంలో వారి భావాలు వారివి, వారి ప్రయోజనాలు వారివి. కానీ మీ భావాన్ని వ్యతిరేకించిన కారణంగా పరుషమైన పదజాలం వాడడం, బూతులు తిట్టడం, వారికి దుర్మార్గాన్ని ఆపాదించటం, అది ప్రజాస్వామ్యంలో సహేతుకమైనది కాదు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ బోధనలకు పూర్తిగా వ్యతిరేకమైనది. అంబేద్కర్ మళ్ళీ మళ్ళీ చెప్పారు ఆయన, ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్. మరో మాట చెప్పారు ఆయన, స్వతంత్రం వచ్చాక, ఓటు వచ్చాక, స్వేచ్ఛ వచ్చాక మనం పాతకాలం పద్ధతులతో ఆటంక కలిగించి హింసకు పాల్పడి బూతులు తిట్టేటువంటి ఉద్యమాలు కాదు, శాంతియుతమైన, ప్రజాస్వామ్యబద్ధమైన, నాగరికమైన, పరస్పర గౌరవంతో కూడిన ఉద్యమాలు కావాలని చెప్పని. నిజంగా అంబేద్కర్ని నమ్మినట్లయితే, అంబేద్కర్ వాదం అర్థమైనట్లయితే, మీ భావాలను మీరు ఏ వర్గమైనా సరే రాజ్యాంగబద్ధంగా, శాంతియుతంగా, పరస్పర గౌరవంతో ప్రకటించండి. కానీ నాకు ఇష్టం లేదు కాబట్టి ఈ క్లాసిఫికేషన్, వర్గీకరణ, ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడతాను, వాళ్ళని రకరకాలుగా వాళ్ళని అప్రతిష్ట పాలు చేస్తాను, అవమానం చేస్తానని చెప్పన్నది అంబేద్కర్కి అవమానం, రాజ్యాంగానికి అవమానం. అది గుర్తిస్తారని ఆశిస్తూ మరోసారి మనసారా అభినందనలు తెలియజేస్తూ మద్దతు ప్రకటిస్తూ మన్నించాలి, మళ్ళీ నేను ఊరెళ్లాల్సింది. ప్రత్యేకంగా ఇందాక వారు అధ్యక్షులు వారు చెప్పినట్టుగా దీనికోసం వచ్చాను నేను, తప్పనిసరిగా రావాలి, సోదరుడు కృష్ణకు అభినందించాలని చెప్పని. సభా మర్యాద కాకపోయినా వెళ్ళిపోవడానికి అనుమతిస్తారని ఆశిస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.